నమస్కారం, మీరు చూస్తున్నారు Loka's Channel. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే విషయం ఏమిటంటే, మెంతా తుఫానుకు పేరు ఎలా వచ్చింది, తుఫానుకి పేర్లు ఎవరు పెడతారు, ఇంకా వచ్చే తుఫానుల కోసం ఉన్న తదుపరి పేర్లు ఏమిటి అన్న విషయాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం.
ప్రతి తుఫానుకు ఒక ప్రత్యేకమైన పేరు ఉంటుంది. ఈ పేర్లు ఎవరో ఒకరు పెట్టేవి కావు. ఉత్తర హిందూ మహాసముద్రంలోని తుఫానులకు ప్రపంచ వాతావరణ సంస్థ మరియు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పదమూడు దేశాలు కలిసిన బోర్డు రెండు వేల నాలుగు నుండి పేర్లు జాబితాను రూపొందించి వాడుతుంది. ఈ దేశాలు Bharat, Bangladesh, Pakistan, Maldives, Sri Lanka, Thailand, Oman, Iran, Qatar, Saudi Arabia, U A E, Yemen, Myanmar. వారి సాంస్కృతిక నేపథ్యాన్ని ప్రతిబింబించే పేర్లను అందిస్తారు. ఈ పేర్లు వరుసగా తుఫానులకు కేటాయించబడతాయి. మోంథా అనే పేరు థాయిలాండ్ నుండి వచ్చింది. దీని అర్థం సువాసన గల పువ్వు లేదా అందమైన పువ్వు. ఇప్పుడు మిగతా తదుపరి ఐదు తుఫానుల పేర్లు తెలుసుకోబోతున్నాం. మొలవి ఫిలిప్పీన్స్ దేశం నుండి వచ్చింది. ఒక తాపీ వృక్షం పేరు. నిసర్గ భారతదేశం నుండి వచ్చింది. దీని అర్థం ప్రకృతి. ఒలాఫ్ ఖతార్ నుండి వచ్చింది. సాధారణ పురుషనామం. ఖాలిద్ సౌదీ అరేబియా నుండి వచ్చింది. శాశ్వతమైనదని అర్థం. విమల్ బంగ్లాదేశ్ నుండి వచ్చింది. పవిత్రం లేదా పరిశుద్ధం అని అర్థం. ఈ పేర్లు వరుసగా తుఫానులకు కేటాయించబడతాయి. ఒకసారి పేరు వాడిన తర్వాత మళ్ళీ ఉపయోగించరు. ఇలా పేర్లను తుఫానుల గుర్తింపుకు మరియు వాటి వివరాలను తెలుసుకోవడానికి, ప్రజలను అప్రమత్తం చేయడానికి సులభతరం చేస్తుంది. ఇప్పటి వరకు మనం మోంథా తుఫానుకు పేరు ఎలా వచ్చింది, తుఫానులకు పేర్లు ఎవరు పెడతారో, ఇంకా తర్వాతి తుఫానుల పేర్ల గురించి తెలుసుకున్నాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లోకాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.